ధన్‌ఖడ్ రీఎంట్రీతో బీజేపీలో టెన్షన్, కాంగ్రెస్ ఆరోపణలే నిజమా? మాజీ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్‌ఖడ్ ఈ ఏడాది జూలై ఇరవై ఒకటిన తన పదవికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఆయన మళ్ళీ ఇంకా ఎక్కడా కనిపించలేదు. ఆయన ఆరోగ్యంపై కూడా అనేక రూమర్స్ వచ్చాయి. సరిగ్గా యాభై రెండు రోజుల తర్వాత జగదీప్ ఓ బహిరంగ కార్యక్రమంలో కనిపించారు. సిపి రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతిగా శుక్రవారం ప్రమాణ స్వీకారం చేసిన సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమానికే జగదీప్ ధన్‌ఖడ్ హాజరయ్యారు. ఆయన మాజీ ఉపరాష్ట్రపతి venkaiah naiduతో మాట్లాడుతూ కనిపించారు. అలాగే రాధాకృష్ణన్ను అభినందిస్తున్నప్పుడు నవ్వుతూ కనిపించారు. jagdeep dhankhar రాజీనామా చేసినప్పటి నుండి బహిరంగంగా కనిపించడం ఇదే మొదటిసారి. ఇన్నాళ్లుగా ఆయన ఇతర కార్యక్రమాలు, మీడియాకు కూడా దూరంగా ఉన్నారు. కాంగ్రెస్ కూడా ఆయనపై అనేక ఆరోపణలు చేసింది. కావాలనే ఆయన్ని పదవి నుంచి తప్పించారంటూ విమర్శలు చేసింది. అనారోగ్య కారణాల వల్లే తాను పదవికి రాజీనామా చేస్తున్నట్లు ధన్‌ఖడ్ ప్రకటించారు. కానీ నోట్ల కట్టల కేసుకు సంబంధించి జస్టిస్ యశ్వంత్ వర్మ, అభిశాంసన్ వ్యవహారాల్లో కేంద్రంతో ఆయనకు విభేదాలు రావడం వల్లే వైదొలిగినట్టు విపక్షాలు ఆరోపించాయి. అయితే శుక్రవారం సిపి రాధాకృష్ణన్ ప్రమాణ స్వీకారానికి హాజరైన ధన్‌ఖడ్ అందరినీ ఆశ్చర్యపరిచారు. దీనికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వీడియోలో ధన్‌ఖడ్ venkaiah naiduతో ఏదో చెవిలో చెప్తూ కనిపించారు. వాళ్ళేం మాట్లాడుకున్నారనేది క్లారిటీ లేదు.